నమస్తే, welcome to today eighteen news. కరీంనగర్ జిల్లా విద్యాశాఖ అధికారిపై చర్యలు తీసుకోవాలి. పదవ తరగతి పేపర్ మూల్యాంకనం విధుల్లో సెల్ ఫోన్ ఉపయోగించారని ముగ్గురు ఉపాధ్యాయులను సస్పెండ్ చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి తిరిగి పునర్నియామకంలోకి ఇద్దరు ఉపాధ్యాయులను అదే పాఠశాలకు పునర్నియామకం చేపట్టి.
పదవ తరగతి మూల్యాంకనంలో సెల్ ఫోన్లు వాడి వాడినారన్నటువంటి నెపంతో ముగ్గురు టీచర్లను పునర్నియామకం చేపట్టి ఒక దళితుడిని మాత్రం తిరిగి తన పోస్టును కాకుండా వేరే చోటకి బదిలీ చేయడాన్ని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. తిరిగి తన యొక్క నగునూరు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలకు పునః మళ్ళీ భర్తీ చేయాలని చెప్పి మేము ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఈ తతంగంలో జిల్లా విద్యాశాఖ అధికారి తన యొక్క కక్ష సాధింపు చర్యలు, అట్లాగనే పక్షపాత ధోరణిని కింది కులాల పట్ల తన యొక్క ఒత్తిడిని పెంచడం కోసం, వాళ్ళను మానసికంగా వేధించడం కోసం జిల్లా విద్యాశాఖ అధికారి ఈ ప్రయత్నం చేశాడు. ఆ గతంలో ఈ సవర్ణ స్ట్రీట్లో కానీ కరీంనగర్ టౌన్లో ఉన్నటువంటి ఇద్దరు టీచర్లు ఏదైతే ఉన్నదో వాళ్ళకి యథావిధిగా వాళ్ళ పాత స్థానంలోనే వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఈ దళిత ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రం వీణవంకకు దూరం పాఠశాలకు బదిలీ చేయడం అనేటువంటి జరిగింది. దీని పట్ల మేము తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నాం. తక్షణమే ఇట్టి జరిగినటువంటి ఆ ఘటన పైన జిల్లా విద్యాశాఖ అధికారి పైన జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి, ఆయనను సస్పెండ్ చేయాలి. జిల్లా విద్యాశాఖ అధికారి ఇట్లాంటి ధోరణిని భవిష్యత్తులో విరమించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు తిప్పారపు సురేష్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి.